Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు 13వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరం. కర్నూలు వ్యవసాయ మార్కెట్కి ఈరోజు 97 క్వింటాలు రావడం జరిగింది, 97 క్వింటాల్స్. అలాగే కనిష్ట ధర 216 రూపాయలుగా కొనుగోలు చేశారు, 216 రూపీస్. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి 1709 రూపాయలకైతే అయితే కొనుగోలు చేశారు, 1709 రూపీస్. అలాగే గరిష్ట ధర కూడా సేమ్ 1709 రూపాయలకైతే కొనుగోలు చేస్తున్నారు. మొన్నటి మార్కెట్ మీద పోల్చుకుంటే ధర అనేది కొంచెం పెరిగింది, ఒక 200 రూపీస్ దాకా. స్టాకు తక్కువగా రావటం వల్ల కొంచెం ధర అనేది పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.